Odela 2 cinema start అయిన తర్వాత మనందరం కలుసుకోవడం ఇదే ఫస్ట్ టైం. సినిమా ఓపెన్ చేసిందేమో కాశీలో, అప్పుడు కుదరలేదు అందరినీ కలుసుకోవడం. తర్వాత టీజర్ లాంచ్ చేసిందేమో మహాకుంభమేళాలో, అప్పుడు కూడా కుదరలేదు. కుదరకపోయినా ఇక్కడ ఉన్న మీరందరూ ప్రతి ఒక్కరు కూడా ఆ టీజర్ గురించి ఎంత చక్కటి వర్డ్స్ రాశారు. మీకు నచ్చిన విషయాన్ని వెబ్సైట్ల ద్వారా, ఆర్టికల్స్ ద్వారా రాసి సినిమాను జనాల్లోకి రీచ్ అయ్యేలా చేశారు. అందుకే ఈరోజు ఓదెల 2కు ఆర్గానిక్గా అంత క్రేజ్ వచ్చింది. దాని వెనకాల ఆ మాట ఎందుకు వాడానంటే మేము పెద్దగా దాని గురించి కష్టపడింది లేదు, అది అలా వెళ్ళిపోయింది జనాల్లోకి. దానికి ఒకటి మీరు కారణమైతే ఇంకొకడు లార్డ్ శివ, ఆ భోలేనాథుడు కారణం అండి. లేదంటే ఇంత చిన్న ప్రయత్నంగా మొదలుపెట్టిన సినిమా ఈరోజు మార్కెట్లో ఇంత పెద్ద సినిమా ఏది కాదు. మేబీ మధు గారు కథ విన్నప్పుడు ఆయన సంకల్పం కావచ్చు, లేదంటే ఈ కథ రాయాలనుకున్నప్పుడు ఏదో ఒక బ్లెస్సింగ్ జరిగి ఉండొచ్చు. అందుకే ఈరోజు ఇంత మంచి క్రేజ్తో, ఒక బజ్తో ఇది ముందుకెళ్తా ఉంది. సో ఆ రకంగా ఈ సినిమా గురించి నచ్చి మంచి మాటలు రాసిన మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే పర్సనల్గా మీకు చెప్పలేకపోయాను కాబట్టి. ముఖ్యంగా ఈ టీజర్ రిలీజ్ అయిన రోజు తనకు నచ్చి నాకు పర్సనల్గా కాల్ చేసి చాలాసేపు మాట్లాడిన తరణ్ ఆదర్శ్ గారు గారిని, ఆయన కాల్ చేసి చాలా అప్రిషియేట్ చేశారు. He appreciated each and every shot of the teaser and he was very excited to watch the teaser. ఆయన చెప్పారు ఒక మాట, I'll be waiting for this release అని. చాలాసేపు మాట్లాడారు. అప్పుడు నేను కరెక్ట్గా కుంభమేళాలోనే ఉన్నాను. అప్పుడు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆయన చాలా బిజీ స్కెడ్యూల్ ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే కదా. ఆ టైంలో కూడా ఆయన కాసింత టైం తీసుకొని, లేదు ఇప్పుడే మాట్లాడాలి నేను తనతో అని నాకు ఫోన్ చేసి మాట్లాడారు. అదొక మెమరబుల్ మూమెంట్ అనిపించింది. అంటే టీజర్ జనాల్లోకి వెళ్ళింది, నిజంగా వెళ్ళింది. మనం చాలా సినిమాలు చేసాం, అన్నీ వెళ్తూనే ఉంటాయి, కానీ అది వెళ్ళే విధానం కూడా ఒకటి ఉంటుంది కదా. సో ఆ రకంగా నాకు చాలా పాజిటివ్గా అనిపించింది. సో ఆ రకంగా ఈ సినిమాని అలా జనాల్లోకి తీసుకెళ్ళిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, నెక్స్ట్ ఏ సినిమా అయినా, ఇప్పుడు ఓదెల సినిమా మేబీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక సినిమా అండి, కానీ నాకు మాత్రం ఓదెల సినిమా ఒక ఎమోషన్. ఎందుకంటే మీలో చాలామంది తెలియదు, నేను ఆ ఊర్లో పుట్టి పెరిగాను. I born and brought up there. నా చదువు కూడా అక్కడే సాగింది 9th standard వరకు. సో ఏ ఊరైనా ఎవరికైనా సరే మనకు సొంత ఊరు అంటే తల్లి లాంటిది అంటారు. సో తల్లి లాంటి ఒక కథను తీసుకొని ఒక సినిమాని తీస్తున్నప్పుడు దాన్ని మనం ఎంత ప్రేమగా చేయాలి, ఎంత గౌరవంగా చేయాలి, అంతే ప్రేమగా అంతే గౌరవంగా ఈ సినిమాని రాసి తీయడం జరిగిందండి. తప్పకుండా మేము అంటే సినిమా చేసే ప్రాసెస్లో మేము పెట్టినటువంటి ప్రేమ రేపు ఆడిటోరియంలో ఆడియన్సెస్ అందరికీ కమ్యూనికేట్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. తప్పకుండా అది జరుగుతుంది. ఎందుకంటే మన ఊరు అనగానే మనకు ఒక నాస్టాలజియా, ఒక ఫీల్ ఉంటుంది. ఆ ఫీల్ సినిమాలో ఉంటుంది. ఏ విలేజ్ అయినా క్షేమంగా ఉండాలన్నా, సంతోషంగా ఉండాలన్నా ఒక విలేజ్ అనేది తల్లి అంటే ఆ విలేజ్ని కాపాడే తండ్రి, ఆ ఊర్లో ఉన్నటువంటి ఇలవేలుపుగా ఉండే దేవుడు, దేవుడి గుడి. పర్టికులర్గా ఓదెల తల్లి అనుకుంటే ఓదెల, ఆ ఊర్లో ఉన్నటువంటి ఓదెల మల్లన్న తండ్రి లాంటి వాడు ఆ ఊర్లో. ఈ సినిమా కథ కూడా క్లుప్తంగా అంతేనండి. ఓదెల విలేజ్లో చిన్న కష్టం వస్తే ఆ కష్టం పెద్దదవుతే ఆ ఊర్లో ఉన్న ఓదెల మల్లన్న నాగశక్తి, శివశక్తి, నాగసాధు అనే భైరవి క్యారెక్టర్ ద్వారా ఎలా సాల్వ్ చేశాడనేదే కథ. కథ వినడానికి చాలా సింపుల్గా ఉన్న కంటెంట్ కానీ, సినిమాలో ఉన్న స్క్రీన్ ప్లే కానీ, సీక్వెన్సెస్ కానీ అన్నీ కూడా విజువల్గా చాలా స్పెక్టికల్గా ఉంటాయి. దానికి మెయిన్ కారణం మళ్ళీ నా ఇద్దరు, ఒక ఆయన 10 ఏళ్ల స్నేహితుడు, ఈ మధ్యనే ఒక 10 నెలల నుంచి స్నేహం కలిగినటువంటి అజనీష్ లోక్నాథ్ గారు. ఈయన విజువల్గా ఈయన క్రియేట్ చేసిన దానికి ఆయన 1.5 మంత్స్ నుంచి అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఏది చేసినా కొత్తగా చేద్దాం. ఆయన శివభక్తుడు. సో ఇలాంటి శివభక్తుడు చేసిన చేయబోతున్న సినిమా కాబట్టి లాట్ ఆఫ్ ఎఫర్ట్స్ ఆయన పెడుతున్నారండి. త్వరలోనే అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో ఏప్రిల్ 17న, అంటే ఏప్రిల్ 17న, ఏదో అంటారు కదా మన సంస్కృతంలో కూడా చెప్తారు, చైత్రమాసం శుక్లపదం చతుర అని. ఎందుకంటే ఈ పదాలు ఎందుకు వాడుతున్నాం అంటే దీనికి ఒక నిర్దిష్టమైన ఒక కథలో ఒక భాగం ఉంది, అందుకని అలా చెప్పాను. సో ఆ రకంగా ఏప్రిల్ 17న ఇది ప్రపంచవ్యాప్తంగా సినిమా రిలీజ్ కాబోతుంది. తప్పకుండా థియేటర్ ఎక్స్పీరియన్స్ ఉండే సినిమా ఇది 100%. ఓదెల పార్ట్ 2 అనేది ఓటీటీలో ఆడింది, అదేదో 1.5-2 అవర్స్ సినిమా అలాంటి బేస్ చేసుకునే తీశారని అనుకోవద్దండి. ఇది పక్కా థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం కోసం ఆ స్కేల్లో చేసిన సినిమా, ఆ స్కేల్లో విఎఫ్ఎక్స్ ఉన్న సినిమా, ఆ స్కేల్లో ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ మీకు ఇవ్వబోతున్న సినిమా. కాబట్టి తప్పకుండా ఏప్రిల్ 17న తెలుగు ప్రేక్షకులు ఎక్కడున్నా, సినిమాని ప్రేమించే ప్రేక్షకులు ఎక్కడున్నా ఈ సినిమాని చూడాలని, చూస్తారని నేను ఆశిస్తున్నాను మనస్ఫూర్తిగా. అది జరుగుతుంది, ఈ సినిమాకి అది ఉంది. ఎందుకంటే ఆయనకు మాకు పెద్ద ఆయన బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఆయనే మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. నేను కరెక్ట్గా ఈ సినిమా రాసే టైంకి ఇది రాసే పరిస్థితుల్లో కూడా లేను. ఏదో సినిమా చేయాల్సింది, కాసింత గ్యాప్ దొరికితే ఆ గ్యాప్లో ఓ థాట్ క్రియేట్ అయ్యి ఆ థాట్ ఈరోజు ఇంత దూరం మమ్మల్ని అందరినీ ఇంత దూరం ప్రయాణం చేసేలా తీసుకొచ్చింది. కాబట్టి ఆయనే మమ్మల్ని వెనుకుండి నడిపిస్తున్నానని నమ్ముతున్నాం. సో ఏప్రిల్ 17న ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నాం, తప్పకుండా అందరూ చూడాలి. ఇక్కడ ఉన్నటువంటి కాస్ట్, క్రూ గురించి నేను తప్పకుండా ముందు ముందు రోజుల్లో జర్నీలో ఒక్కొక్కరి గురించి చాలా టైం తీసుకొని మాట్లాడతాను. కానీ ముఖ్యంగా మాట్లాడాల్సింది ఒక వ్యక్తి, స్పెషల్ మెన్షన్ ఆ వ్యక్తికి, తనే Tamannaah Tommy. Tamannaah, thank you Tamannaah for becoming my Bhairavi. అసలు మేము డైరెక్ట్గా కలవను కూడా కలవలేదు, ఫోన్లో ఏదో మాట్లాడుకొని ఇలాంటి ఐడియా ఉంది అనగానే she was really excited. ఆ సెకండ్ జర్నీ స్టార్ట్ అయిందండి. అక్కడి నుంచి మేము పడిన కష్టాలు, కాస్ట్యూమ్ కోసం కావచ్చు, తన హెయిర్ కోసం కావచ్చు. ఇక్కడ నేను have to say one more thanks to నీతా లుల్లా మ్యామ్. తను మాతో పాటు ట్రావెల్ చేసి 2-3 సిట్టింగ్స్లో ఈరోజు ప్రపంచానికి అందరికీ అలా చూడగానే నచ్చిన లుక్ అది ఒకటేదో నేను డిజైన్ చేశాను అది చేస్తే జరిగింది కాదు. తమన్నా ఇన్పుట్స్ చాలా ఉన్నాయి అందులో, నీతా లుల్లా మ్యామ్ గారి ఇన్పుట్స్ ఉన్నాయి, అందరితోనే మేము ఇది చేయగలిగాం. సో అంత మంచి లుక్ క్రియేట్ అవ్వడానికి కారణం నీతా లుల్లా మ్యామ్. తమన్నాకు ఎందుకు ఇంత నేను చెప్తున్నానంటండి, జనరల్గా ఎవరైనా సరే ఇప్పుడు ఒక స్టార్ ఉంటే తనకి అవకాశాలు వెళ్తాయి, కానీ ఒక సూపర్ స్టార్ కోసం మాత్రమే అవకాశాలు వెతుక్కుంటూ వెళ్తాయి. క్యారెక్టర్స్ మనం రాసి వాళ్ళ దగ్గరికి వెళ్తాం. ఈ క్యారెక్టర్ అనుకున్న తర్వాత ఆ క్యారెక్టర్ తన దగ్గరికి వెళ్ళింది, కాల్ చేసి అడిగింది ఒకటి, ఎవరి కోసం అనుకున్నానంటే ఎవరి కోసం కాదు, నీ కోసం రాసింది, నువ్వు చేయాల్సిందే అంతే. అంటే ఆ సెకండ్ అనుకున్నా నేను, వేరే ఆప్షన్స్ లేవా, ఎందుకు అక్కడికి వెళ్ళాను నేనంటే, అప్పటికి నా మైండ్లో నేను ఒక విజువల్ చూశానండి. సద్గురు, ఈషా సద్గురు ఆశ్రమంలో తను ఎప్పుడు అంతకుముందు బిఫోర్ ఇయర్ వెళ్ళినట్టుంది. తను ఒక ఫోటోగ్రాఫ్ ఇన్స్టాలో చూస్తే నేను అనుకున్నప్పుడు మైండ్లో నాకు కలిగిన ఇమాజినేషన్ తన ఫోటోగ్రాఫ్, ఆ ఫోటోగ్రాఫే ఈరోజు మా భైరవి ఇక్కడ ఉంది అంతే, అంతకుమించి ఏం జరగల. సో దేనికైనా సరే మనం ఏదనుకుంటే అది జరగదండి, ఆయన ఏదనుకుంటే అది జరుగుతుంది, అది నేను నమ్ముతున్నా ఈ సినిమా వరకు. సో ఆ రకంగా ఈ సినిమాలో భైరవి క్యారెక్టర్ తమన్నా చేసిందండి. ఇంకొక మాట చెప్పాలి తమన్నా గురించి, ఎందుకంటే 20 years ఎవరైనా ఈ మధ్యకాలంలో హీరోయిన్స్ వస్తే 2 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు మ్యాక్సిమం. 20 సంవత్సరాలుగా ఒక వ్యక్తి ఎలాంటి ఈగో లేకుండా ఏ పని చెప్పినా, రచ్చ సినిమా అప్పుడు మేము వానపాట చేసేటప్పుడు ఇంతింత వాటర్ తాగుతూ ఏం తినకుండా ఆ డాన్స్ చేయడానికి తన పడిన కష్టం చూసా. జ్వాలారెడ్డిలో ఒక డాన్స్ నెంబర్ చేసేటప్పుడు ఆవిడ పడిన కష్టం చూసా. ఈ సినిమాలో అంత పెద్ద కాస్ట్యూమ్ వేసుకొని చేతిలో 2 కిలోల కర్ర పట్టుకొని ఇటువైపు సంచిలో ఒక 4 kgs మోస్తూ, అలాంటి బరువైన కాస్ట్యూమ్స్ కూడా మోస్తూ 47 degrees centigrade ఉన్నటువంటి ఒక టెంపరేచర్ ఉన్న ఏప్రిల్ నెలలో మేము షూట్ చేస్తామంటే కాళ్ళకు చెప్పులు లేకుండా తను చేసినప్పుడు నేను 10 ఏళ్ల క్రితం ఏ డెడికేషన్ అయితే చూశానో అదే డెడికేషన్ మొన్న ఏప్రిల్లో కూడా, లాస్ట్ ఏప్రిల్లో కూడా చూశాను. అది అందుకే తను 20 ఇయర్స్గా ఆ టాప్ చైర్లో అలా కూర్చొని ఉంది. అందుకే ఆ తర్వాత నుంచి నేను విజువల్ చూసిన ఆవిడ రూమ్లో, తర్వాత టీజర్ చూసినా, ఆవిడ కళ్ళు చూసినా నాకేమనిపిస్తుందంటే తన ఆ స్టారు, ఆ సూపర్ స్టార్ అనేది దాటి వెళ్ళిపోయి ఇప్పుడు now you are the lady super star of Tollywood industry అనిపిస్తుంది. That's what I feel sincerely, really, honestly, truly. ఇది ఏదో మైక్ దొరికిందని చెప్పి ఊరికే ఉత్తుత్తి మాటలు కాదు. నేను చూశాను తన జర్నీని, 4 సినిమాలుగా చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. సో ఈ 20 ఇయర్సే కాదు, another 20 years she's going to stay here. మన అందరినీ ఇలాగే ఎంటర్టైన్ చేస్తుందని నేను స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. Tamannaah, thank you so much. I'm so proud of you. That's what I can say. ఇంతకంటే చెప్పేది ఏం లేదు, ముందు ముందు ఇంకా చాలా ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరి గురించి మాట్లాడాలి.